అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజైతే నేను మీతో ఒక స్టోరీ చెప్దాము అనుకుంటూ ఉన్నాను. అది నేను మా బాబుకు చెప్పాను. అది అందరికీ యూస్ అవుతుంది అన్న ఉద్దేశంతో మీతో కూడా నేను షేర్ చేసుకుంటాను. అది ఏంటిది అని అంటే, మామూలుగా నాకు మా బాబు పుట్టకముందు పాప పుట్టిందనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పాప పుట్టింది. కొన్ని కారణాల వల్ల తను వన్ అండ్ హాఫ్ మంతే ఉండి హాస్పిటల్లోనే, ఇంటికి కూడా తీసుకొని రాలేదు, హాస్పిటల్లోనే ఉండి చనిపోయిందనమాట. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్కి బాబు పుట్టాడు. మొన్న ఒకరోజు మామూలుగా బాబు నిద్రపోయేటప్పుడు పిల్లలు కథలు చెప్పమని అడుగుతారు కదా, సరే అని చెప్పేసి బాబు కూడా నన్ను అడిగాడు అనమాట, ఏదైనా కథ చెప్పు మమ్మీ అది ఇది అని అంటే నాకు అనిపించింది ఇలా చెప్దాము అని అని చెప్పేసి అనని. అది ఏంటి అని అంటే, తల్లిగా నీకన్నా ముందు అక్క పుట్టింది, తను ఇప్పుడు మనతో మనతో లేదు, పరలోకంలో ఉంది, ఏసై దగ్గర ఉంది, ఏసై దగ్గర ప్రార్థన చేస్తూ ఉంది. ఏమని అంటే, ఏసయ్య కింద మా మమ్మీ మా డాడీ మా తమ్ముడు అక్కడ ఉన్నారు, వాళ్ళు చక్కగా నిన్ను నమ్ముకొని నీ ఇష్ట ప్రకారంగా వాళ్ళు జీవిస్తూ మంచిగా ఉండేలాగా సహాయం చెయ్యి అని అక్కడ అక్క అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటుంది. మనం ఇక్కడ ఏసయ్యకి ఇష్టమైనట్లుగా బ్రతకాలి, ఏసయ్య నచ్చే విధంగా మనం ఇక్కడ జీవించాలి. ఇక్కడ అలా ఉన్నప్పుడు మనం పరలోకానికి వెళ్ళి అక్క దగ్గరికి వెళ్ళి అక్కతో అక్కడ మన నలుగురు, మమ్మీ డాడీ నువ్వు నేను నలుగురుము అక్కతో అక్కడ చక్కగా ఆడుకుంటాము, అక్కడ చక్కగా హ్యాపీగా ఉండగలుగుతాము. కాబట్టి మనము అబద్ధాలు చెప్పడం కానీ ఇలా ఏసైకి ఇష్టం లేని పనులు ఏవి చేయకూడదు. మనం ఏసైకి ఇష్టంగా బతకాలి, ఏసై కోసం మనం బతకాలి అని చెప్పేసి చెప్పాను. మన కోసం అక్క అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటుంది. మరి మా మమ్మీ మా డాడీ మంచిగా ఉండాలి ఏసయ్య, మా మా తమ్ముడు మంచిగా ఉండాలి ఏసయ్య అని చెప్పేసి ప్రతిరోజు అక్కడ ప్రార్థన చేస్తుంది. వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు, వాళ్ళు పరలోకానికి రావాలి, నాతో ఉండాలి, నా దగ్గర ఉండాలి అని చెప్పేసి అక్క ఎప్పుడు అక్కడ ఏసై దగ్గరుండి ప్రార్థన చేస్తూ ఉంటుంది నాన్న. కాబట్టి మనము మంచిగా ఉండాలి అని చెప్పేసి మా బాబుకి చెప్పాను అనమాట. నేను మీకు కూడా అదే చెప్తున్నాను. మీ ఇంట్లో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఉండే ఉంటారు, వాళ్ళు పరలోకంలో వెళ్ళే ఉంటారు. వారు కూడా మీకోసం ఆ విధంగానే ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. మరి మనం పరలోకానికి వెళ్ళే విధంగా జీవిస్తున్నామా? మనము పరలోకంలో ఉండే విధంగా మనము మన జీవితం ఉందా? పరలోకానికి సిద్ధపడే విధంగా మన ప్రవర్తన ఉందా? మనము చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఆ విధంగా లేకపోతే మనము ఇప్పటి నుంచైనా సరే సిద్ధపడదాము. మనము పరలోకానికి వెళ్ళడానికి ఏం చేయాలి, ఎలా ఉండాలి, మన జీవితం ఏ విధంగా మలుచుకోవాలి, దేవునికి ఇష్టకరమైన జీవితం ఏంటది, ఆ విధంగా జీవిస్తే ఎలా అయితే పరలోకానికి మనం వెళ్ళగలుగుతాము, మనము ఏ విధంగా మనము జీవించగలము, మనము నరకం నుంచి ఏ విధంగా తప్పించబడగలము అని చెప్పేసి మనము ఆలోచించి ఆ ప్రకారంగా మనం జీవించినప్పుడు మనకు ఇష్టమైన వారితో అక్కడ మన కోసము ప్రార్థన చేస్తూ ఉంటారు. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువు వారు అక్కడ మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటారనమాట. అక్కడ మనకి స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు కాబట్టి ఆ స్థలం కోసము మనం ఇక్కడ మనం సిద్ధపడే విధంగా ఉండాలి. అంతేకాని ఈ లోక వా పాప భోగాలకి ఆశపడి టెంప్టేషన్స్కి గురైపోయి మనము ఆ విధంగా తప్పటడుగులు వేసి నరకాగ్నికి వెళ్ళిపోకూడదు. మన కోసము ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టకరమైన జీవితంను జీవిస్తూ దేవునికి ఇష్టకరంగా ఉంటూ పరలోకానికి వెళ్ళే విధంగా మనం ఉండాలి. కాబట్టి ఈ నా మాటలు విని ఎవరైతే మీరు గ్రహించి ఇది నిజమే, నా కోసం కూడా ఒక ఒక ఇంట్లో తండ్రి చనిపోవచ్చు, ఆయన భక్తిగల జీవితం జీవించి చనిపోవచ్చు, పరలోకంలోనికి ఆయన వెళ్ళి ఉండొచ్చు. ఆయన అక్కడ ఏం చేస్తాడు? నేను ఇక్కడ పరలోకానికి వచ్చాను, ఇక్కడ పరలోకం చాలా బాగుంది, ఇక్కడ ఏ ఏ ఏడుపులు బాధలు అటువంటి ఏవి లేవు, నేను వచ్చాను, నా బిడ్డలు కూడా రావాలి, నా భార్య రావాలి అని చెప్పేసి అక్కడ ఆయన కోరుకుంటూ ఆయన ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. అలానే మన తల్లిదండ్రులు వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళు అక్కడ ఉండి కోరుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ మన తల్లిదండ్రుల్లో లేకపోతే మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా నరకంలో ఉండి ఉంటే, నరకంలో పడిపోతే, అమ్మో నేను ఈ నరకానికి బానిస, నేను ఈ నరకంలో పడిపోయాను, ఇది నా తట్టుకోలేకపోతున్నాను, ఈ నరక బాధను నేను ఒక్కడిని ఇంకా నా ఇంకా నాది నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ నరకానికి ఎవ్వరు రాకూడదు యేసయ్య, నా నా బంధువులు ఉన్నారు ఈ లోకంలో, వాళ్ళెవ్వరూ రాకూడదు, ఇది నేను ఎంతో బాధపడుతున్నాను, ఈ ఇక్కడికి ఎవ్వరు రాకూడదు అనని వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఏ వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారు? నరకంలో ఉన్న వాళ్ళు ఇక్కడికి ఎవ్వరు రాకూడదు, నేను వచ్చాను, నాకు తెలియకుండా నేను వచ్చేసాను ఇక్కడికి, కానీ నా నా బంధువులు నా వాళ్ళు ఎవరు రాకూడదు, వాళ్ళ దగ్గరికి రక్షణ వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి మీ మీ గురించి చెప్పాలి, వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని గుర్తెరగాలి, వారు మీకోసం జీవించాలి, వాళ్ళు ఈ నరకానికి రాకూడదు, పరలోకంలోనికి వెళ్ళాలి, ఇది ఎంతో భయంకరమైనది అని చెప్పేసి వారు కూడా ఆ విధంగా బాధపడుతూ ఉండొచ్చు. మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము లాజరు గురించి. లాజర్ ఏ లాజరు ఒక ధనవంతుడి స్టోరీ మనం చూస్తాము. లాజర్ అయితే పర్లు భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో బాధలు అనుభవించాడు. కానీ చనిపోయిన తర్వాత యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆదరణ పొందినట్లుగా చూస్తాం. అయితే ఈ భూమి మీద హ్యాపీగా ఉంటూ, తింటూ, తాగుతూ, సుఖిస్తూ లాజర్ అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలిసిన మనసు కఠినపరుచుకొని, గాయపరచు కఠినపరుచుకొని తను హ్యాపీగా జీవిస్తూ నా సుఖం నా సంతోషం నేను అని చెప్పేసి జీవిస్తూ ఉన్నటువంటి ధనవంతుడు ఏమయ్యాడు? నరకానికి వెళ్ళిపోయాడు. ఆ నరకానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నేను వచ్చేసాను ఎలాగో, నా సహోదరులు నా సహోదరి మనులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రం ఇక్కడికి రాకూడదు. ఇక్కడికి రావడం ద్వారా ఎంత బాధ ఎంత వేదన ఉందో నాకు తెలుసు. కాబట్టి ఎవరినైనా అక్కడికి పంపించు, ఎవరినైనా లేకపోతే ఎవరినైనా అక్కడ ఎవరో ఒకరిని అక్కడ ఉంచు, ఎవరికై వాళ్ళకి సువార్త ప్రకటించు, వాళ్ళకి అక్కడ చెప్పు, ఇక్కడికి రాకూడదు, ఇక్కడ పరిస్థితి ఇట్లా ఉంది, ఇక్కడికి ఎవరు రాకూడదు అని చెప్పేసి ఆయన అడుగుతాడు. అప్పుడు యేసయ్య ఏం చెప్తాడు? అక్కడికి అక్కడ ఉన్నటువంటి మోషే ఇంకా ఉన్నటువంటి వారు ఉన్నారు, వారందరూ చెప్తారు. అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్న దైవజనులు వాళ్ళందరూ నరకం గురించి ఎలా ఉంటుంది, పరలోకం గురించి ఎలా ఉంటుంది, మనం ఏ పనులు చేయడం ద్వారా ఏ విధంగా ఉండడం ద్వారా పరలోకానికి వెళ్ళగలుగుతాం, ఏ పనులు మనం చేయకూడదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి దైవజనులు చెప్తూ ఉంటారు. మనం ఆ మాటల్ని గ్రహించాలి. యేసయ్య అంటాడు, ఇక్కడ నరక చనిపోయిన వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు అక్కడికి వెళ్ళడం కన్నా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే అప్పుడు వింటారు అని చెప్పేసి అక్కడ వాళ్ళకి అక్కడ ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి యేసయ్య మాట్లాడతారు. లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరో ఒకరు వెళ్ళి అక్కడికి చెప్పాలి అని చెప్పేసి అంటారు. అట్లా వాళ్ళు నమ్మరు అని చెప్పేసి యేసయ్య అంటారు. కాబట్టి ఈ వచనం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అంటే, మనము నరకం నుంచి తప్పించబడాలి, నా పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. కాబట్టి మన కోసము అక్కడ బాధపడే వాళ్ళు ఉన్నారు, మన కోసము యేసయ్య ఇక్కడ బాగుంది, ఇక్కడికి నా బంధువులు, నా స్నేహితులు, నా తల్లిదండ్రులు, నా నా అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ ఇక్కడికి రావాలి అని చెప్పేసి, పరలోకానికి రావాలి అని చెప్పేసి మన కోసం ప్రార్థన చేసేవారు అక్కడున్నారు. యేసయ్య ఇది చాలా ఘోరమైన పరిస్థితి నేను అనుభవిస్తున్నాను, నాకన్నా అటువంటి వాళ్ళు నేను ఎట్లాగో వచ్చాను, కానీ నా వాళ్ళు ఎవ్వరు ఇక్కడికి రాకూడదు, యేసయ్య వాళ్ళ కోసం సువార్త చెప్పు, వాళ్ళ కోసం సువార్త ప్రకటింపబడేలాగా చెయ్యి, వారి కోసం ఇది నిజం, ఇది సత్యం అని చెప్పు అని చెప్పేసి అక్కడ ప్రార్థన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈరోజు మీ డెసిషన్ ఏమైనదో మీరు చెప్పండి. పరలోక రాజ్యానికి వెళ్ళాలనుకుంటున్నారా, నరకానికి వెళ్ళాలనుకుంటున్నారా? మీరు ఇష్టమైన వాళ్ళు చనిపోయి ఉంటారు ఎవరో ఒకళ్ళు, వాళ్ళు మీకోసము ప్రార్థన చేస్తూ ఉంటారు. చాయిస్ అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏ విధంగా ఉంటారు అన్నది మీరే నిర్ణయించుకోవాలి. కాబట్టి ఈ మాటలు ఎవరైతే విని గ్రహించి ఆ ప్రకారంగా జీవిస్తారో వారిని దేవుడు దీవించునుగాక. Praise the Lord. Amen.